ప్రస్తుతం ఏపీ రాజకీయాలు రాళ్ల చుట్టూ తిరుగుతున్నాయి. నిన్న అంటే శనివారం నాడు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై విజయవాడ నడిబొడ్డున రాయితో దాడి జరిగిన విషయం మనకు తెలిసిందే. ఈ దాడిలో ఆయన కంటిపై భాగాన పెద్ద గాయమైంది. ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు, జగన్ అభిమానులు ఆందోళనలోకి వెళ్లారు. జగన్ ఆ గాయం నుండి కోలుకుంటున్నారు. ఈ విషయం ఇంకా మర్చిపోక ముందే ఈ రోజున అంటే ఆదివారం నాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి పైన కూడా రాయితో దాడి చేసే ప్రయత్నం చేశారు కొందరు దుండగులు. ముందుగా జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే దాడి జరిగిందో దానికి సంబంధించిన దుండగులను ఇంకా ఐడెంటిఫై చేసే పనిలో అటు పోలీసులు ఉన్నారు. ఈ లోపులోనే మీరంటే మీరు చేశారంటూ అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకరిపై ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. మరోవైపున నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు గాజువాకలో ప్రసంగిస్తుండగా ఆ వేదికపైకి కొందరు రాళ్లు విసిరేసి పారిపోయారు. ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి కమాండోలు చంద్రబాబు నాయుడు అలర్ట్ చేశారు. దాంతో ఆయనకి గాయం ఏది అవలేదు. కానీ విసిరేసిన దుండగులు అక్కడి నుంచి పారిపోతుండగా ఆ విజువల్స్ అన్ని కూడా డ్రోన్ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. వాళ్ళ గోడ దూకి పరారయ్యారు. పోలీసులు వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. tdp ఏం చెప్తుందంటే ఎలాంటి దాడి జరుగుద్దన్న యాంటిసిపేషన్ మాకు ముందుగానే ఉంది, ఖచ్చితంగా ఇలాంటి కుట్ర ఏదో జరుగుతుందని మేము భావించాము, అందుకనే డ్రోన్ కెమెరాలు పెట్టామని వాళ్ళు చెప్తున్నారు. ఇక చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడుతూ పిరికి వాళ్ళు ఎలాగా రాళ్ళు విసిరి పారిపోయారు, దీని వెనకాల కుట్ర ఉందని మాకు తెలుసు, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్లు మా మీద ఉసుగొలుపుతున్నారు అంటూ ఆయన కొంత హెచ్చరికలు కూడా జారీ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరిని వదిలిపెట్టమంటూ. ఇక పవన్ కళ్యాణ్ పైన tenali లో ఈ రోజు ఆయన ప్రచారంలో ఉండగా ఆయనపై కూడా దాడితో అంటే రాయితో దాడి చేసే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు ఎలాంటి గాయం కాలేదు. కానీ ఆయనకి అంటే ఆయన ముఖానికి చాలా దగ్గర నుంచి ఆ రాయి దూసుకు వెళ్ళడంతో ఆ రాయి తాలూకు ఇసుక మట్టి ఏదైతే ఉంటుందో అది ఆయన కంట్లో పడింది. అయితే అక్కడే ఉన్నటువంటి జన సైనికులు ఆ విసిరిన కుర్రోడ్ని పట్టుకున్నారు, పోలీసులకు అప్పగించారు. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే అంటే ఇవన్నీ ప్రజల్లో అంటే ఎవరైనా కీలకమైనటువంటి కొందరు వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న వాళ్ళు, ఈ నాయకుల పద్ధతులు నచ్చని వాళ్ళు, వాళ్ళే చేశారనుకుంటే కనుక ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరూ కూడా ఖండించాల్సిన అంశము. పోలీసులు చట్టం తమ పని తాము చేసుకుంటాయి. ఎలక్షన్ కమిషన్ కూడా అన్ని విధాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఈసారి మీ దగ్గర అత్యద్భుతమైన ఆయుధం ఉంది, ఓటు, దానితో పోలింగ్ బూత్లో కొడితే సరిపోతుంది, ఇలా రాళ్లు పట్టుకు దిగాల్సిన అవసరం లేదనేది అందరూ చెప్తున్నారు. అలా కాకుండా ఇది ఆకతాయిలు చేసిన పైన ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది, వాళ్ళు తీవ్రమైన శిక్షలను పొందాల్సి ఉంటుంది కూడా. ఇవన్నీ పక్కన పెడితే రాజకీయంగా ఒక్కసారిగా ఎవరి మీదన్నా దాడి జరిగితే కీలక వ్యక్తుల మీద వెంటనే అపోజిషన్ వాళ్ళు దాన్ని ఖండిస్తున్నారు. కానీ ఖండించిన వెంటనే ఇది మీరే చేసుకున్న దాడి, దీని వెనక మీరే సింపతి కోసం ఆడుతున్న గేమ్ ఉంది, మీకు మీరే ఇలా రాళ్ళు విసురుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ ఒకళ్ళపై ఒకళ్ళు సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కనీసం ఖండించిన ఆ సానుభూతి అన్న ఇంకా అవతల వ్యక్తికి చేరకముందే. ఇది అన్ని పార్టీలకి చెందిన విషయమే, ఎవరు అతీతులు అయితే ఎవరు కాదు. జగన్పై దాడి జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు చాలా హుందాగా ప్రవర్తించారు, ఆయన ఖండిస్తున్నట్టుగా చెప్పారు. కానీ వెంటనే tdp శ్రేణులు ఇది మీరే చేసుకున్న దాడి, ఇది కోడికత్తి డ్రామా 2 అంటూ సోషల్ మీడియాలోనూ ముఖ్యంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కామెంట్ చేయడం, విమర్శ చేయడం అనేది ఖచ్చితంగా ఎబ్బెట్టుగానే కనిపించింది అందరికీ. పోనీ అలాగని వైసీపీ ఏమైనా ఊరుకుందంటే కాదు, ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసిన పని, ఆయన వెనకాల ఉండి ఇదంతా చేయించారు, ఇలా రాళ్ళతో కొట్టించారని వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదిక వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మీద ఏదైతే దాడి జరిపే ఒక ప్రయత్నం జరిగిందో దానికి సంబంధించి కూడా ఎవరు అతిథులు కాదు, ఇదే విధమైన వారు మొదలైపోయింది. ఇది ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండాల్సిన పద్ధతి కాదనేది అందరూ కూడా ముక్తకంఠంతో అంటున్నారు. ఎందుకంటే పెద్ద స్థాయి నాయకులే ఎలా ప్రవర్తించినప్పుడు ఇంక కింది స్థాయిలో అంటే 2, 3 ఆ శ్రేణుల్లో ఉండే నాయకులు ఇంకా పట్టపగ్గలు లేకుండా రెచ్చిపోతారు, ఒకరిపై ఒకరు దాడులకు దిగబడతారు. ఖచ్చితంగా ఎవరు దీంట్లో ఎలాంటి సంఘటనలో ఉన్నారో లేరో చెప్పడం కూడా కష్టమైపోతుంది, పోలీసులు తలనొప్పిగా మారుతుంది, ఎలక్షన్ అన్న పదానికి అర్థమే మారిపోతుంది. ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఎట్టి పరిస్థితులు ఉండకూడదు అనేది పాత తరం నేతలు, పాత తరం ప్రజలు నెత్తి నోరు బాదుకుంటున్నారు. కానీ ఇక్కడ పొలిటికల్ లీడర్స్ మాత్రం అది వినే పనిలో లేరు. ఖచ్చితంగా ఒక అన్వాంటెడ్ అంటే ఒక అవాంఛనీయ ధోరణికి ఇది మారిపోయింది ఈ దాడులు అనేవి. దీనిపై ఖచ్చితంగా పోలీసులు, ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా ఉండాలి. ఎవరు వెనకాల ఉన్న దీని కూడా అంటే ఇలాంటి సంఘటనల వెనక ఖచ్చితంగా వాళ్ళ మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. కానీ రాజకీయాల్లో మాత్రం చాలా అన్వాంటెడ్ ధోరణిగా మారిపోయింది. నిన్న జగన్, ఈరోజు పవన్ అండ్ చంద్రబాబు నాయుడు పైన రాళ్లతో దాడి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దీని వెనకాల ఎవరున్నా, ఎవరు అంటే ఆకతాయిలు చేసిన పైన లేకపోతే రాజకీయ కుట్ర ఉందా, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. కానీ ఇదే లోపల ఈ సోషల్ మీడియా అంటే ఈ వింగ్స్ ఉంటాయి కదా, IT wings, ఇవి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాయి, తప్పుడు సమాచారం ఇస్తున్నాయి, ప్రజల్ని డివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఖచ్చితంగా ఆ ట్రాప్లు అయితే ప్రజలు పడకూడదని అందరూ కోరుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి ABP Desam.